అందరికీ నమస్కారం. పాకిస్తాన్ అత్యంత క్రూరవంతమైన దేశం. అయితే మొత్తం పాకిస్తాన్లో మధ్యలో ఉన్న ఒక ముక్క వేరు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు వేరు. ఇంకా చెప్పాలంటే సింధ్, బెలూచిస్తాన్ ఈ రెండూ కూడా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు అణచివేతకు గురవుతున్నటువంటి ప్రాంతాలు. కనుక ఎన్నో దశాబ్దాలుగా అక్కడ పోరాటం ఆల్రెడీ మొదలైంది. మమ్మల్ని దోచుకుంటున్నారు మీరు, మమ్మల్ని ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు, కనుక మీతో మేము కలిసి ఉండలేం అని చెప్పి బలూచిస్తాన్ సెపరేట్గా ఒక ఆర్మీ, సెపరేట్గా ఒక కంట్రీ, పార్లమెంటు, ఇలా రకరకాలుగా ఏర్పాట్లు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. సరే, అంతర్జాతీయంగా అది సాధ్యమా, దానికి అధికారికంగా ముద్ర పడుతుందా లేదా సెపరేట్ కంట్రీగా అంటే ప్రాక్టికల్గా అది చాలా దూరం ఆలోచించడానికి. కానీ ఒక అన్రెస్ట్ వాతావరణం అయితే పాకిస్తాన్కి నిత్యము కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి తోడు సింధు ప్రాంతంలో ఇండస్ వాటర్ ట్రీటీ ఏదైతే ఉందో దాన్ని మనం రద్దు చేసుకున్నాం. రద్దు చేసుకోవడంలో భాగంగా ఎప్పుడు వదులుతామో నీళ్లు తెలియదు, ఎప్పుడు వదలమో తెలియదు. అలాగే మళ్లింపు కార్యక్రమాలు అంటే ఆ నీటిని ఇతర రాష్ట్రాలకి మళ్లించేటటువంటి కొన్ని నిర్మాణాలు ఆల్రెడీ దశలో ఉన్నాయి, మరికొన్ని భవిష్యత్ ప్రణాళికలో ఉన్నాయి. కనుక ఇప్పుడు కాకపోయినా ఒక 10 సంవత్సరాల తర్వాత అయినా సరే మనం నీళ్లు చల్లితే తప్ప పాకిస్తాన్ కోలుకునే పరిస్థితిలో ఉండదు. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం ఎప్పుడు రిలీజ్ చేస్తామో తెలియదు, చెప్పాను కదా, ఎప్పుడు మళ్ళీ ఆపేస్తామో తెలియదు అనే పరిస్థితుల్లో ఈ పాకిస్తాన్లో ప్రధానంగా అంటే దాదాపుగా 90% భూభాగము ఆ పంటలు అన్నీ కూడా మన వాటర్ మీద డిపెండ్ అయి ఉంటాయి. అందులో సింధు ప్రాంతం, ఈ సింధు ప్రాంతానికి రావాల్సిన వాటర్ అంతా కూడా ఈ పంజాబ్కి సంబంధించి తరలించేస్తూ ఉన్నారు కొన్ని ప్రాజెక్టులు కట్టి. దీని మీద సింధు ప్రాంత ప్రజలు నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నిరసనలు ఎంత స్థాయికి చేరుకున్నాయి అనేదే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ కొన్ని నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మీడియాస్లో ఈ వార్త వచ్చింది. After Balochistan, freedom calls grow in Sindh as protesters slam Pakistan's human rights violations అని చెప్పేసి మనం చూడొచ్చు ఇక్కడ వార్త. అలాగే పలు ఇతర యూట్యూబ్ మాధ్యమాల్లో కూడా సింధు దేశ్ అని చెప్పేసి కొన్ని వార్తలు డీడీ ఇండియాలో వచ్చినటువంటి వార్తలు చూడొచ్చు. అలాగే ట్విట్టర్లో కూడా ట్రెండింగ్లో ఉంది. ట్విట్టర్లో ఈ పాకిస్తాన్ సింధు ప్రాంత ప్రజల యొక్క నిరసనలకు సంబంధించిన హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ అవుతూ ఉన్నాయి. బలూచిస్తాన్ అలాగే సింధు ఈ రెండు కూడా ఇప్పుడు కనెక్ట్ అవుతాయి. ఆ డాట్స్ కనెక్ట్ చేసుకొని ఈ రెండు కూడా పాకిస్తాన్ నుంచి విడిపోయి విముక్తి పొందాలని కోరుకుంటూ ఉన్నాయి, లైక్ బంగ్లాదేశ్. కనుక ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ అలజడి వాతావరణంలో పాకిస్తాన్ ఎలా నెట్టుకు వస్తుంది, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కూడా రిలీజ్ చేయాల్సిన డబ్బులు ఆపేసిందంట. దీంతో లబోదిబోం అంటున్నారు. దీనికి తోడు మధ్యలో ఆ Pakistan Army స్పీకర్ ఉన్నాడు, స్పోక్స్ పర్సన్, ఆయన అంటాడు, మీరు మాకు నీళ్లు ఆపిస్తే మేము మీ ఊపిరి ఆపేస్తాం. సినిమాల్లో పెట్టుకో డైలాగులు, అర్థమైందా? ఇదేంటంటే మేకపోతు గాంభీర్యం కంటే కూడా దారుణమైంది. మ్యాటర్ కింద కాలుతా ఉన్నప్పటికీ కూడా పైకి మాత్రం అలా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. ఉగ్రవాదులకు వెన్నతో పెట్టిన విద్యలేండి అలాంటివి. కనుక దీనికి సంబంధించిన వార్త మనకి రిధమ్ న్యూస్ వాళ్ళు అందించారు, ఒకసారి చూద్దాము. ఇక్కడ ఎటువంటి పోస్టర్స్ కూడా మీరు చూడొచ్చు. పోస్టర్స్ కూడా క్లియర్గా అందులో ఏం చెప్తున్నారు అంటే, we want Sindhu Desh. అయిపోయింది, ఖతం, టాటా, గుడ్ బై పాకిస్తాన్. పాకిస్తాన్ వ్యాప్తంగా వేర్పాటువాద ఉద్యమాలు ఎగసిపడుతున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్లోని అతిపెద్ద ప్రావిన్సు, అత్యధిక ఖనిజ వనరులు కలిగిన బలూచిస్తాన్ సొంత దేశం కోసం పోరాటాలు చేస్తుంది. Almost all Balochistan 40% of the part అండి పాకిస్తాన్లో. బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇటీవల బలూచిస్తాన్లోని స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. తమను ప్రత్యేక దేశంగా గుర్తించాలని ఐరాసను కూడా ఆశ్రయించింది. మరోవైపు బిఎల్ఏ యోధులు పాక్ ఆర్మీకి చుక్కలు చూపిస్తూ ఉన్నారు. పాక్ ఆర్మీకి కనిపిస్తే దాడులు చేస్తున్నారు. ఆపరేషన్ హరోప్తో పాక్ సైన్యాన్ని హోరెత్తిస్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే క్వెట్టా, పంజాగూర్, కెచ్ వంటి ప్రాంతాలు మినహా 80% బెలూచ్ ప్రావిన్స్పై పాకిస్తాన్కి అధికారం లేదంట. ఇదిలా ఉంటే ఇప్పుడు పాకిస్తాన్లోని మరో ప్రాంతం ప్రత్యేక దేశం కోసం ఉద్యమిస్తోంది. సింధు ప్రావిన్స్ ప్రజలు సింధు దేశం కోసం ర్యాలీలు, నిరసనలు చేస్తున్నారు. తాజాగా ఈ నిరసనలకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రజలు కూడా తమని తాము పాకిస్తాన్ ప్రజలుగా చెప్పుకోవడం లేదంట. ఈ ప్రాంతానికి ఆఫ్ఘనిస్తాన్తో మంచి సంబంధాలు ఉన్నాయి. మొత్తంగా చూస్తే పాకిస్తాన్లో చివరకు మిగిలేది ఒకే ఒక్క ముక్క పంజాబ్ ప్రావిన్స్. నిజానికి పాకిస్తాన్లో పంజాబ్ ప్రావిన్స్ ఆధిపత్యమే అధికం. ఈ ప్రాంతం నుంచి రాజకీయ సైనిక నాయకత్వం వస్తూ ఉంటుంది. పాక్ ఆర్మీలో దాదాపుగా 90% మంది సైనికులు పంజాబ్ నుంచే ఉంటారు. కీలక ఆర్మీ జనరల్స్, ప్రధానులు ఈ ప్రాంతానికి చెందినవారే. దీంతో ఎప్పటి నుంచో సింధ్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ ప్రజల్లో వ్యతిరేకత ఉంది. తాజాగా సింధు దేశ్ ఉద్యమం కూడా ఏ టర్న్ తీసుకుంటుందో చూడాలి. అయితే ఈ డిమాండ్ ఇప్పటిదా అంటే ఈ డిమాండ్ ఇప్పటిది కాదంట. 1950 నుంచే సింధు దేశ్ని అక్కడి ప్రజలు కోరుతున్నారు. సింధు ప్రాంతానికి తనదైన సింధీ భాష, సంస్కృతి ఉంది. అయితే పాక్ ప్రభుత్వం బలవంతంగా ఉర్దూ భాషని రుద్దడం అక్కడి ప్రజలకు రుచించటం లేదు. 1950లో వన్ యూనిట్ ప్లాన్ కింద సింధు, పంజాబ్, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలను ఒక యూనిట్గా, అప్పటికి తూర్పు పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ని మరో సింగిల్ యూనిట్గా ప్రకటించారు. అప్పటి నుంచి సింధు ప్రాంత ప్రజల్లో ప్రత్యేక దేశంపై ఆశ ఉంది. బంగ్లాదేశ్ ఏర్పాటు సమయంలో పాక్ ఆర్మీ ఆ ప్రాంతంలో దురాగతాలకు పాల్పడుతున్న సమయంలో సింధు ప్రత్యేక దేశం కోసం ఉద్యమించింది. పాకిస్తాన్ సైన్యం తమ సంస్కృతిని, గుర్తింపును, భాషను లాక్కుంటోందని ప్రజలు అంటున్నారు. వన్ యూనిట్ ప్రణాళిక సింధు ప్రజల గుర్తింపును చాలా వరకు నాశనం చేసిందని అక్కడి ప్రజల్లో కోపం ఉంది. ఇది పాకిస్తాన్ పరిస్థితి. కొన్ని విజువల్స్ కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి, మనం చూడొచ్చు. పాకిస్తాన్ హ్యాండిల్స్ ఇవన్నీ వైరల్ న్యూస్ HQ అంట, Protests erupt in Sindh against Pakistan government. Angry locals attacked the convoy of Benazir Bhutto's daughter with sticks and batons amid rising public outrage. Benazir Bhutto daughter వెహికల్ని అటాక్ చేశారంట. The backlash grows against corporate farming deals in the region. ఇది ఒకటి అనమాట. ఈ కార్పొరేట్ ఫార్మింగ్కి అగెనిస్ట్గా కూడా సింధు ప్రాంత ప్రజలు పోరాటం చేస్తున్నారు. తద్వారా తమని అణచివేతకు గురి చేస్తూ ఉన్నారు. నీళ్ళంతా కూడా వాళ్ళకే వెళ్ళిపోతాయి, వాళ్ళు డ్యాములు కట్టుకుంటారు, వాళ్ళు నీటిని అటుమల్లించుకుంటారు, మా పరిస్థితి ఏంటి? ఇలా అక్కడ చూడొచ్చు విజువల్స్, ఇవన్నీ వైరల్ అవుతున్న విజువల్స్ అనేవి. ఇది సింధు ప్రాంత ప్రజల పరిస్థితి, పాకిస్తాన్ పరిస్థితి. మొత్తంగా ఆపరేషన్ సింధూర్ అనేది ఈ విధంగా కొనసాగుతోంది అని అనుకోవచ్చు మనం. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, పాకిస్తాన్ 3 ముక్కలు కాదు 6 ముక్కలు కావడం ఖాయం. దానికి అదే సరైనటువంటి గుణపాఠం. అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ Bharatavarsha. జై హింద్, జై భారత్.